అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి టార్గెట్ గా ఆనాడు ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనే విషయాలు ఈ రోజు ఎంక్వైరీలో బయటపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఏపీలో కూడా చంద్రబాబు, నారా లోకేష్ వీరు వీరే టార్గెట్ గా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనే ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఎందుకు ఇటు రేవంత్ రెడ్డినే టార్గెట్ చేయాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఏమొచ్చింది? అలానే ఇటు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏపీలో నాయకులకు ఎందుకు వచ్చింది?
రెండు తెలుగు రాష్ట్రాలు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఉచ్చులో తగులుకున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలను ఏలినటువంటి అధికార పార్టీలు, ముఖ్యమంత్రులు ఇవాళ ఈ ఫోన్ ట్యాపింగ్ ఊబిలో దిగబడిపోయారు. మనం చూసాం. ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు? అభద్రత, అపనమ్మకం. నీ మీద నీకు నమ్మకం ఉంటే, నువ్వు గెలుస్తానన్న విశ్వాసం ఉంటే నీ ప్రత్యర్థి పైన నువ్వు నిఘా పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రైవసీ ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది అదే. ఏది? గోప్యత. నా ఇంట్లో నేను నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, నా కుటుంబం నా ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటాను, ఏది మీకు భంగం కలగని రీతిలో. ఇది నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఆర్టికల్ నైన్టీన్ చెప్పేది అదే, ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్పేది అదే అన్నమాట. ఈ ప్రైవసీనే వీళ్ళు బ్రేక్ చేశారు. రేవంత్ రెడ్డి ఇంట్లో మొగుడు పెళ్ళ మాట్లాడుకునే మాటలు కూడా వీళ్ళు వింటున్నారంటే అసలు ఇవాళ అది హౌస్ ట్యాపింగ్ అనమాట, ఇది ఫోన్ ట్యాపింగ్ కాదు. అసలు రేవంత్ రెడ్డి ఇంటి మీదే వీళ్ళు ఇక చూడటం అంటే ఎంత దారుణం. ఇది ఒక రేవంత్ రెడ్డి అంశమే కాదు, ఇక్కడ ఇది ప్రధాన ప్రతిపక్షాలు ఇవాళ ఏ విధంగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితులు ఎదురు కావటం అనేది దురదృష్టం అనమాట. ఇప్పుడు ఆయన రేవంత్ ఇంటి పక్కనేనే ఒక ఛానల్, ఆ ఛానల్ యజమాని కూడా లేడు అనుకుంటా, అతను పరారైపోయింది ఇంటో ఉన్నట్టున్నారు. ప్రభాకర్ రావు వైద్యానికి వెళ్తే ఇతను అసలు జంప్ అనుకుంటాను, అతను వస్తున్నాడు. ప్రభాకర్ రావు ఇవాళ వస్తాడో రేపు వస్తాడో, వస్తే ఇంక అసలు కదులుతాయి కూష్మాండాలు. కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని, దీని వెనక కొంతమంది మంత్రులు ఉన్నారని వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తారా అని నిన్న సిపిని అడిగితే ఆయన ఏం చెప్పాడు? జరుగుతోంది, ప్రాసెస్లో ఉంది అన్నాడే తప్ప మేమేం ఇవ్వము అనేమి అనలేదు. అంటే మంత్రులకు నోటీసులు సిద్ధమవుతున్నాయి. ఇది సాధారణ పరిపాలన శాఖ, యాక్చువల్గా ముఖ్యమంత్రి అధీనంలో ఉన్న దీంట్లో కేసీఆరే దీని ప్రధాన పాత్ర అన్నమాట. కేసీఆర్కి తెలియకుండా ఇది జరగదు. వీళ్ళందరి నియామకాలు ఆయన ద్వారానే జరిగాయని రాధాకిషన్ రావు నియామకం, ఇవాళ రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలం ఎవరికి చుట్టుకుంటోంది? ఇక్కడ తెలంగాణలో ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డికి చుట్టుకుంటోంది. ఇప్పుడు ఆయన ఎంపీ అభ్యర్థిగా కూడా ఉన్నట్టున్నాడు.
గతంలో ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు ఉన్నప్పుడు కలెక్టర్గా ఉంటూ పాదాభివందనం చేశాడు. దానికి గిఫ్ట్గా ఆయనకేమి ఇచ్చారు? ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కూడా బీఆర్ఎస్ తరఫున. ఏ విధంగా రాధాకిషన్ రావు ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి డబ్బులు ఎలా రవాణా చేశారు టాస్క్ ఫోర్స్ వెహికల్స్ ద్వారా, దానికి ఒక ప్రత్యేక ఎస్ఐ, వాళ్ళంతా ఆ విషయాలు బయట పెట్టారు. మేము ఇదేంటి అని అడగలేకపోయాం, ఆయన మాకన్నా పెద్ద సుపీరియర్ ఆఫీసర్ కాబట్టి ఆయన చెప్పింది మేము చేశామంటూ ఇవాళ మరి వాళ్ళు వాంగ్మూలాలు ఇచ్చారు. ఇన్స్పెక్టర్లు, డిఎస్పి ప్రణీత్ రావు, లేదు అదనపు ఎస్పీలు భుజంగరావు. అసలు భుజంగరావు అయితే ఒక గెస్ట్ హౌస్లోనే మకాం అనమాట, రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలోనే. అతను ఎవరో ఎమ్మెల్సీ నవీన్ రావు గెస్ట్ హౌస్లో ఉండి మొత్తం ఈ కార్యకలాపాలన్నింటినీ పర్యవేక్షణ. వెంకట్రామిరెడ్డి ఆ పుష్ప అదేదో ఉంటుంది రియల్ ఎస్టేట్ వెంచర్స్, రాజ్ పుష్ప అనుకుంటాను, దానిలో నిధులు మరి ఏ విధంగా ఎలా వెహికల్స్ ద్వారా వెళ్ళాయి. మరో విశ్రాంత అధికారి ఎవరో దివ్య చరణ్ రావు అంట, ఆయన ఒక కోటి రూపాయలు ఇవ్వడం, వీళ్ళు తీసుకువచ్చి ఇక్కడ పలానాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం ఈ వెహికల్స్లో, అనేక పర్యాయాలు పెద్ద పెద్ద మొత్తాల్లో సంచులు సంచులు డబ్బు నువ్వు ఎవరి వాహనాల్లో రవాణా అయింది? పోలీస్ వాహనాల్లో. వీళ్ళ డబ్బులేం పట్టుకున్నారు? ఎవరి రఘునందన్ రావు చుట్టం అని చెప్పి ఏదో చిట్ ఫండ్స్ మీద దాడి చేసి అక్కడ ఒక కోటి రూపాయలు పట్టుకున్నారు. శేర్లింగంపల్లిలో బీజేపీ క్యాండిడేట్ అని అతని డబ్బులు పట్టుకున్నారు. అంటే ఫోనుల ద్వారా ప్రతిపక్షాల యొక్క డబ్బు రవాణా సమాచారం తెలుసుకుని దాడులు చేయటం. పోనీ ఆ పట్టుకున్న డబ్బు ఏమన్నా ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పారా? లేదు. అది మళ్ళా హవాలా, దాని మీద కేసులు వేరే చోట పెట్టడం, ఆ డబ్బు ఏమైపోయింది? పెద్ద ఎత్తున ఇక్కడ దుర్వినియోగం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ ఏది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బెదిరింపులు, సినిమా వాళ్ళకి బెదిరింపులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్, దారుణం అన్నమాట. ఫోన్ ట్యాపింగ్ అనేది ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ దాని ప్రకారం సెక్షన్ ఫైవ్ ఆఫ్ టూ తీవ్రమైన నేరం. ఇప్పుడు అది కూడా రాశారు కేంద్రానికి, టెలిగ్రాఫ్ యాక్ట్ దీనికి మేము అప్లికబుల్ చేయటానికి అనుమతి అడిగింది కేంద్రాన్ని. ఇప్పుడు ఇది సరే, ఇది తెలంగాణ ఎపిసోడ్, అక్కడ అసలు చుట్టుకుంటోంది, అక్కడ అక్కడ మండుతోంది అనమాట. ఇప్పుడే అక్కడ అగ్గి రాజైంది ఆంధ్రప్రదేశ్లో, ఇది తగలబడిపోయింది ఇక్కడ ఫోన్ ట్యాపింగ్.
ఇక్కడ ఆర్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి, అక్కడ రాసుకోవడం మొదలైంది.
మంటలు మామూలు మంటలు కాదనమాట. లోకేష్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి ఆ యాపిల్ సంస్థ ఏదో అక్కడ పంపింది అలర్ట్, సెక్యూరిటీ అలర్ట్ అనమాట. యాపిల్ కంపెనీ అందరికీ సెక్యూరిటీ అలర్ట్ పంపిస్తోంది, ఎవరి ఫోన్లో అయితే ట్యాపింగ్ జరుగుతున్నాయో, మిస్ప్రిజం గోల్మాల్ జరుగుతున్నదంతా కూడా. లోకేష్ ఫోన్ ట్యాపింగ్ అనేది అది దారుణమైన అంశం. అక్కడ అతను ఒక ప్రభావిత శక్తి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మొత్తం అభ్యర్థుల ఎంపిక.
యువగళం పాదయాత్ర, ఎప్పటి నుంచి ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది లోకేష్ది? ఇది ఇవాళ బయటకు వచ్చింది. ఈ సెక్యూరిటీ అలర్ట్ అనే కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత వచ్చింది. ఇది ఎన్నేళ్ల నుంచి ట్యాపింగ్ జరుగుతుందంటే తెలంగాణలో ఇది పొద్దు బడవక ముందే నాలుగేళ్ల క్రితమే బిగినైంది.
ఏపీలో
ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే అక్కడ ట్యాపింగ్ జరుగుతోంది. అది పెగాసస్ కాదు, అది జగాసస్ అంటారు. జగాసస్ అంటే మరి ఇప్పుడు ఏ రకంగా మనం ఇక్కడ కూడా చూసాం, ఇజ్రాయెల్ టెక్నాలజీ అనుకున్నాం రేవంత్ రెడ్డి ఆ పక్క రూమ్ అందుట్లో ఇజ్రాయెల్ టెక్నాలజీ కాదు, అది ఇక్కడ టెక్నాలజీయే. ఎవరో నిష్ణాతులైనటువంటి కొంతమంది ఆ టెక్నికల్ ఇంజనీర్సే ఇక్కడ తయారు చేస్తున్న ఎక్విప్మెంట్, ఇదేం బయట నుంచి తీసుకురాలేదన్నది. సేమ్ ఇక్కడే ఎక్విప్మెంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కూడా అందించాడా?
లేదా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి అందించాడా అనే విషయాలు.
ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య అంత పరస్పర సత్సంబంధాలు ఉన్నాయి. ఏది ఆర్థిక పరంగా కావచ్చు, అటు అభివృద్ధి కార్యక్రమాల పరంగా కావచ్చు. వాళ్ళ ఇంట్లో భోజనానికి వీళ్ళు వస్తారు, వీళ్ళింట్లో భోజనానికి వాళ్ళు వెళ్తారు. మనం చూసాం కేసీఆర్ చంద్రబాబు ఓటమికి అన్ని రకాల మద్దతు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, అందువల్లే అతను అక్కడ గెలవగలిగాడు అనేది మనం ప్రజల్లోకి బలంగా వెళ్ళిన దీంట్లో ఏం జరిగింది, అక్కడ ఫోన్ ట్యాపింగ్ నాలుగేళ్ల క్రితమే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోడీకి లేఖ రాశాడు, నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది అని చెప్పి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఇప్పుడు కాదు, ఎప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ లెటర్ రాశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుసటి సంవత్సరమే ఆయన ఆందోళన, ఆయన ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అన్నమాట. జగాసస్ అంది. అందుకే హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాపింగ్ జరిగాయి ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి అక్కడ ఒక పెద్ద పిల్లు ఒకటి దాఖలైంది, జడా శ్రావణ్ కుమార్.
అవును,
ఎందుకంటే అక్కడ జడ్జీల ఫోన్లు ట్యాపింగ్ జరగటం అంటే అప్పుడు జడ్జీలకి అక్కడ ప్రభుత్వానికి మధ్య ఒక రకమైన వార్ క్రియేట్ అయింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జీలనే టార్గెట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా హైకోర్టు జడ్జిలపైనే పోస్టులు పెట్టారు. ఎందుకంటే ఆ మూడు రాజధానులు, అమరావతి ఇష్యూలో హైకోర్టు ఇస్తున్న తీర్పులు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలని హైకోర్టు అడ్డుకుంటోంది. అక్కడ అనేక జీవోలను రద్దు చేయడం, అక్కడ వారు ఏమైంది జరిగింది, అక్కడ దగ్గర దగ్గర హైకోర్టు టోటల్గా అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలన్నింటినీ కూడా తిరగొట్టిన దీంట్లో వీళ్ళు ఏం చేశారు, హైకోర్టునే టార్గెట్ చేశారు. హైకోర్టు జడ్జీల ఫోన్లే ట్యాప్ అయ్యాయి అనేది అందులో ఎంత వాస్తవం ఉందా, అభియోగం మాత్రం తీవ్రమైంది. ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యమే దానిపైన దాఖలైందంటే వాళ్ళు కూడా ఆందోళన ప్రకటించారు, జడ్జీలు కూడా. అసలు ఎక్కడన్నా ఎవరన్నా ఊహించారా సుప్రీంకోర్టు జడ్జీలు కానీ హైకోర్టు జడ్జీలు కానీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవటం ఏంటమ్మా? How absurd it is.
అంటే ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్, జడ్జీల ఫోన్లు ట్యాపింగ్, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్, వ్యాపారస్తుల ఫోన్లు ట్యాపింగ్, రియల్ ఎస్టేట్ వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళు ఎక్కడెక్కడ డబ్బు ఇది ఎక్కడ కొంటున్నారు, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు తెలుసుకోవటం, బెదిరించటం, దానిలో వాటాలు అడగటం. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకటి అభద్రత, అపనమ్మకమే కాదు, అది అవినీతికి, అధికార దుర్వినియోగానికి, మళ్ళా అధికారాన్ని ఎలా కైవసం చేసుకోవాలి, శాశ్వతంగా నేనే ముఖ్యమంత్రిగా ఉండాలన్న దుగ్ధ, అత్యాశ, అదే ఈ ఫోన్ ట్యాపింగ్, అదే ఇవాళ ఈ అధోగతి.
Right, thank you so much sir.
నమస్తే.